बोलो भारत माता की, बोलो भारत माता की జై. తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ జోహార్,
జోహార్ తెలంగాణ వీరులకు జై తెలంగాణ, భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జోహార్ జోహార్, జై తెలంగాణ, జై, జై.
అమర వీరులకు, అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, అమర వీరులకు, అమర వీరులకు.
దశాబ్దాల కల తెలంగాణ ప్రజల యొక్క గొంతుక మరి ముక్కోటి తెలంగాణ ఇవాళ సాధించుకున్నాం. సాధించుకున్న రోజు ఇవాళ ఆ యొక్క ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కూనవేనన్న ఆధ్వర్యంలో, యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో మరి అలా చాలా గొప్ప విషయం. మరి అలా మా యొక్క సంవత్సర సంప్రదాయాన్ని మనం స్మరించుకుంటూ వారికి వాళ్ళ సన్మానం చేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ మనం జాతీయ పతాకాన్ని వాళ్ళు ఎగరేసుకోవడం జరిగింది. స్థానిక ఐబీ దగ్గర ఒక గొప్ప విషయాన్ని కూడా పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అమరులైనటువంటి అమరవీరుల యొక్క త్యాగాల యొక్క పుణ్యఫలమే మనకి ఇవాళ తెలంగాణ రావడం జరిగింది. మరి అందరికీ కూడా జోహార్లు తెలియజేస్తూ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
SANGAREDdy ఉద్యమ అధ్యక్షుడు ఉభయ జిల్లాల 69లో తెలంగాణ ఉద్యమంలో ఫస్ట్ అన్ని జిల్లాలో వేసినాము. SANGAREDdy jail, sub jail, Medak, Siddipet, మన నిజామాబాద్, గుల్బర్గా జిల్లాలో పోయి శిక్షణ అనుభవించి పోలీసులు లాఠీ దెబ్బలు తిని ఆసుపత్రులు పాలై జైలుకెళ్ళిన ఉద్యమకారులము. అమరవీరులకు శ్రద్ధాంజలి, మరి ఉద్యమకారులకు వందనాలు, ఉద్యమకారులకు వందనాలు, అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటిస్తూ.
మేము పరిపూర్ణంగా తిని 21 రోజులు గడిపి మాకు హైకోర్టు నుంచి మాకు బెయిల్ వచ్చింది. మేము బెయిల్ నుంచి విడిచి మేము మళ్ళీ సంఘానికి వచ్చి మా కార్యక్రమాలు మనం మళ్ళా చేసుకుంటా ముందుకు వెళ్ళినాము. ఈ అంతలో ఎలక్షన్ వచ్చింది. ఎంపీలు 10 మంది ఎంపీలు గెలిచారు.
చారిత్రాత్మకమైనటువంటి గొప్ప రోజు, శుభదినం.
జూన్ 2వ తారీఖు అంటే గత శతాబ్దాల యొక్క సుదీర్ఘమైనటువంటి పోరాటం, అలుపెరగని పోరాటం చేసినటువంటి 1948 నుంచి 1948 నుంచి మొన్న జరిగినటువంటి అంతవరకు సుమారు దశాబ్దాల చరిత్రను తిరగరాసినటువంటి గొప్ప రోజు ఈరోజు. ఈ చాలా సుదినం. తెలంగాణ కోసం ఎంతో మంది కలలు కన్నారు. కవులు, మేధావులు, విద్యార్థులు, మహిళలు అందరూ కూడా కలలు కన్నారు. ఆ కలలకు సాకారం చేసిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ తెలంగాణ కోసం ఎంతో మంది బలిదానమైనరు, ఎంతోమంది ప్రాణాలు అర్పించుకున్నటువంటి సందర్భం ఉన్నటువంటి చరిత్ర. 1969 ఒక చేదైనటువంటి సంఘటన. 369 మంది అమాయకమైనటువంటి వాళ్ళందరినీ కూడా ఆనాడు ఉన్నటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి పిట్టెలు కాల్చినటువంటి ఘోరమైనటువంటి చరిత్ర కూడా చవి చూసినటువంటి గడ్డ మన తెలంగాణ గడ్డ. బిస్కెట్ల కోసం పోతే, కాదు పాల కోసం పోతే పిట్టెల్ని కాల్చినట్టు కాల్చేసినటువంటి ఆనాడు ఉన్నటువంటి పాలకులకు విరోచితంగా పోరాటం చేసినటువంటి చరిత్ర మన తెలంగాణకు ఉన్నది. 1969 ఉద్యమం ఉవ్వెత్తులు లేచింది. ఖచ్చితంగా తెలంగాణ ఇవ్వాల్సి వస్తుందనేటువంటి దాని మీద ఆనాడు లాబింగ్ చేసి తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చినటువంటి చరిత్ర మనకు అందరికీ తెలుసు. ఆనాడు మన SANGAREDDYలో ఉన్నటువంటి మా సుభాష్ గారు కానీ, రామతీర్థం కానీ, నరసింహ సార్ కానీ, శ్యామ్ సార్ కానీ, మా సీరన్న వాళ్ళ సార్, మా నారాయణ గారు కానీ, రమేష్ కానీ, ఎంతోమంది SANGAREDDY ఆనాడు ఉన్నటువంటి ఉమ్మడి మెదక్ జిల్లాలో విరోచితంగా పోరాటం చేసినటువంటి చరిత్ర వాళ్ళు మాకు ఉండడం అనేటువంటిది మాకు ఒక స్ఫూర్తి, మాకు ఒక ధైర్యము, మాకు ఒక విశ్వాసం ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా సుభాష్ గారి గారికి వారి యొక్క ఆనాడు 1969లో పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. తెలంగాణ అంటే విరోచితంగా పోరాటం చేసేటువంటి గడ్డ. ఆనాడు జరిగినటువంటి అనేక సంఘటన కూడా విరోచితంగా పోరాటం చేసినటువంటి చరిత్ర కూడా తెలంగాణకు ఉన్నది. మౌనం ఉన్నది, మంచితనం ఉన్నది, నిజాయితీ ఉన్నది. తెలంగాణ మీద దాడి చేస్తే, తెలంగాణ సంస్కృతి మీద దాడి చేస్తే ఏ రకంగా ఉంటుంది అనేటువంటి దాని మీద 1969 ఒక పెద్ద నిదర్శనం. దాని తర్వాత 2001లో జరిగినటువంటి ఉద్యమం అనేటువంటిది మనందరూ తెలుసు. విద్యార్థులు, మహిళలు, పెద్దలు, పిన్నలు, వ్యాపారస్తులు, నిరుద్యోగులు ప్రతి ఒక్కరు కూడా ఈ ఉద్యమానికి సాంఘీభావం కలిగి ఈరోజు జూన్ 2వ తారీఖు రోజున తెలంగాణ సాధించుకున్నామంటే ఇది ఆషామాషి కాదు. ఈరోజు మనం అందరం కూడా సంతోషంగా ఉన్నామంటే, లేకపోతే మనం ఉన్నటువంటి నీళ్లపైన కానీ, నిధులపైన కానీ, ఉద్యోగాల పైన కానీ, ఏ ఆఫీస్ పైన కానీ ఆంధ్రకు సంబంధించినటువంటి పాలకుల పెత్తనం ఉంటుంటే ఏంటండి ఏందండి అనేటువంటి దాని మీద ఆంధ్ర భాష మనకు చాలా వినిపించేటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు మనం అందరం కూడా గర్వపడుతున్నాం. ఎక్కడ పోయినా తెలంగాణ యాస, తెలంగాణ భాష, తెలంగాణ సంస్కృతి, తెలంగాణకు సంబంధించినటువంటి ఇతిహాసాలన్నీ కూడా ప్రతి డిపార్ట్మెంట్ లోపల కూడా ప్రతి దగ్గర కూడా దేదీప్యమానంగా వెలుగుతుందంటే దీనికోసం చాలా మంది అమరులైనటువంటి వాళ్ళకు కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకున్న వాళ్ళ యొక్క త్యాగాలే ఈరోజు మనము సాధించుకున్నాం అనేటువంటి విషయాన్ని కూడా నేను మరొకసారి తెలియజేసుకుంటాం. ఈ తెలంగాణ ఉద్యమంలో SANGAREDDYలో మాంజిరా శంకరావం అనేటువంటి దాని మీద ఆనాడు కొందరు తెలంగాణకు వ్యతిరేకంగా పోరాటం చేసిన కూనవేణు అనేటువంటి వ్యక్తిగా గంజి మైదాన్లో సుమారు 10,000 మందితోని తెలంగాణ శంకరావం అనే మాంజిరా శంకరావాన్ని పూరించినటువంటి చరిత్ర కూడా మన తెలంగాణ యువజన సంఘాలకు ఉన్నది. కూనవేణు ఏ రోజు కూడా తెలంగాణకు సంబంధించినటువంటి పదవులకు కానీ డబ్బు కానీ దేనికి లొంగకుండా నిస్వార్థంగా మేము తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసినటువంటి చరిత్ర మా SANGAREDDY ఉన్నటువంటి తెలంగాణ యువజన సంఘాల సమితికి ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేస్తున్నాం. ఇదే స్ఫూర్తి భావితరాలకు కూడా ఇదే స్ఫూర్తి, ఇదే సంకల్పం వచ్చి మనం విద్యారంగంలో, సాంకేతిక రంగంలో, అన్ని రంగాల్లో కూడా యావత్ భారతదేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా మన తెలంగాణ రాష్ట్రం కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తుంటూ ఈరోజు జెండా పండుగకు విచ్చేసినటువంటి మా సుభాష్ గారి గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా సుభాష్ గారి గారికి, మా నరసింహ సార్ గారికి, అదేవిధంగా రామతీర్థం గారికి, మా రమేష్ సార్ గారికి, నారాయణ గారికి, శ్యామ్ గారికి, మా సీనన్నకు 1969లో జరిగినటువంటి ఉద్యమంలో చాలా మంది పదవులు కోల్పోయారు, అన్ని రకాలు నష్టపోయిన వాళ్లకు మన తెలంగాణ రాష్ట్రం తెలంగాణకు సంబంధించినటువంటి ప్రభుత్వం రాకముందు చాలా రకాల హామీలు ఇచ్చినారు. ఎవరైతే ఉద్యమంలో పోరాటం చేసిరో, ఎవరైతే పోలీసులు లాఠీలకు దెబ్బలు తిన్నారో వాళ్ళందరూ కూడా 250 గజాల జాగా ఇస్తున్నారు. దాంతోపాటు వాళ్ళకి అన్ని రకాలుగా ఆదుకుంటాం అనేటువంటి ముచ్చట చెప్పిండ్రు. ఇది ఖాళీ హామీలకే పరిమితమైనటువంటి పరిస్థితి కనుక దయచేసి తెలంగాణ యువజన సంఘాల సమితి నుంచి మేము కోరుతున్నాం ఏంటంటే, ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఏంటంటే, 1969లో సర్వం కోల్పోయిన వాళ్లకు వెంటనే 250 గజాల జాగిచ్చేటువంటి ప్రయత్నం చేయాలి, వాళ్ళకి ఆర్థికంగా ఆదుకునేటువంటి ప్రయత్నం చేసి ఆ ఉద్యమ పెన్షన్ కూడా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా తెలంగాణ యువజన సంఘాల సమితి తరఫున మేము సవినయంగా కోరుతున్నాం. లేకపోతే నిజంగా చెప్తున్నా కదా, ఆనాడు ఉద్యమం కోసం 69 ఉద్యమంలో ఎట్లా పాల్గొన్నారో ఈ రోజు కూడా 70 సంవత్సరాలు దాటినా కూడా వాళ్ళు పెద్దవాళ్ళు కూడా ఈరోజు రోడ్డు మీదకి వస్తున్నారంటే మనం ఒకసారి సంచాయించుకోవాలి. ఇటువంటి త్యాగమూర్తులు ఎంతో మంది ఈరోజు రోడ్డు మీదకి వస్తున్నారంటే మన ఇజ్జత్ పోయేటువంటి పరిస్థితి ఉన్నారు కనుక వెంటనే ఇటువంటి త్యాగమూర్తులు వాళ్ళు చేసిన త్యాగాలను, వాళ్ళు చేసిన రికార్డులను పోలీస్ సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కానీ అవన్నీ తీసుకొని వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి, 250 గజాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలంగాణ యువజన సంఘాల సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఇదే స్ఫూర్తి, ఇదే సంకల్పం SANGAREDDYలో ఏ సమస్య వచ్చినా, SANGAREDDY నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా మేము తెలంగాణ యువజన సంఘాల సమితిగా ముందుంటాం, పోరాటం చేయడానికి కూడా వెనుక కోమనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా మా సుభాష్ జాడ్ గారికి, మా రామతీర్థం గారికి, నరసింహ గారికి, దశరథ రాజు గారికి, మా రమేష్ సార్ గారికి, ఇక అదేవిధంగా నాయక్ గారికి, నారాయణ గారికి, అదేవిధంగా మా శ్యామన్న గారికి, మా సీనన్న గారికి, ప్రశాంత్ గారికి, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుకుంటాను. జై బోలో భారత్ మాతాకి జై, తెలంగాణ జై, తెలంగాణ జై, తెలంగాణ.
వీరులకు
జోహార్ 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 జోహార్.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.